ఈరోజు దేవుని వాగ్దానము. దేవునితో ప్రతిదినం.
Praise the Lord, హల్లెలూయా. అందరూ బాగున్నారా అండి? ఇలాగ ప్రతిరోజు దేవుని వాగ్దానాన్ని మీరు వింటూ ఆశీర్వదింపబడుతున్నారని నేను ఎంతో ఆశ కలిగి ఉన్నాను. ఈరోజు దేవుని వాక్యాన్ని మనం చూసుకుంటే మార్కు సువార్త పదహారో అధ్యాయం పదహారో వచనంలో యేసు ప్రభు ఇలాగ మాట్లాడుతూ ఉన్నాడు. ఏంటంటే, నమ్మి బాప్తిసం పొందిన వారు రక్షింపబడును. హల్లెలూయా. గమనించండి, నమ్మి బాప్తిసం పొందువారు రక్షింపబడునని దేవుని వాక్యం సెలవిస్తున్నది కదా. ఈ వీడియోని, ఈ వాక్యాన్ని వింటున్న మీరు కూడా బాప్తిసం తీసుకున్న వారు ఉంటారు, లేదంటే తీసుకునే వారు కూడా ఉంటారు. బాప్తిసం అనడానికి అర్థం ఏంటంటే పాప పాప జీవితాన్ని, పాత జీవితాన్ని విడిచిపెట్టి పరిశుద్ధమైన జీవితాన్ని జీవించుటకు, ఇంకో నూతనమైన క్రొత్త జీవితాన్ని జీవించుటకు దేవుడి యొక్క బాప్తిసం అనే మాటని బైబిల్ గ్రంథంలో ఉంచాడు. క్రైస్తవ జీవితంలో, క్రైస్తవ సమాజంలో యేసు ప్రభు నమ్మిన వారందరూ కూడా బాప్తిసము తీసుకొని దేవుని బిడ్డలుగా మారి రక్షణ పొంది మారు మనసు పొంది దేవుని బిడ్డలుగా కొనసాగుతూ ఉన్నారు వారి ఆత్మీయ జీవితాన్ని. మనం గమనించాలి ఏంటనంటే, బాప్తీసం తీసుకున్న వారు రక్షింపబడతారు. ఎందులో నుంచి రక్షింపబడతారనంటే పాపము నుండి, చీకటి నుండి, బంధకాల నుండి, శాపాల నుండి, వీటినన్నిటి నుండి బాప్తీసం మనల్ని తప్పిస్తుంది, నరకము నుండి తప్పిస్తుంది. బాప్తీసం తీసుకున్న వారందరూ కూడా పరలోక రాజ్యానికి వెళ్తారు. మీకు ఒక క్వశ్చన్ ఉండొచ్చు, పాత నిబంధనలు ఎవరు బాప్తీసం తీసుకోలేదు కదా, కొత్త నిబంధనలే బాప్తీసం అన్న కార్యక్రమం ప్రారంభమైంది. అవునండి, యేసుప్రభు పుట్టాకనే ఈ యొక్క బాప్తీసం ఇచ్చి యోహాను కూడా పుట్టారు. బాప్తీసం ఇచ్చి యోహానికి యేసుప్రభుకి ఆరు నెలల వ్యత్యాసం ఉంది వయసులో. బాప్తిసం ఇచ్చి యోహాను యేసు ప్రభు వస్తున్నాడని ఆయన మార్గమును సరళం చేయడానికి తండ్రి బాప్తిసం ఇచ్చి యోహాన్ని యేసు ప్రభు కంటే ముందుగా తన మార్గాన్ని సరళపరచడానికి బాప్తిసం ఇచ్చి యోహాన్ని యేసు ప్రభు ముందుగా, తండ్రి ముందుగా ఏర్పరచుకున్నారు. అటు తరువాత మనం గమనిస్తే ఈ బాప్తిసం అనేది దేనికనంటే, బాప్తిసం మనల్ని ఏం చేస్తుంది అంటే మనం మనకి మారు మనసు దయచేస్తుంది. నీళ్ళల్లో మునిగిలేస్తే ఏం రాదు, కానీ మన మనస్సు మారాలి, మన తలంపులు మారాలి, మన జీవితం మారాలి, పాత జీవితాన్ని విడిచిపెట్టాలి, పాప జీవితాన్ని విడిచిపెట్టాలి. యేసు ప్రభుని నమ్మిన మనం, యేసు ప్రభుని అంగీకరించిన మనం దేవుని బిడ్డలుగా నిల నిలబడ్డానికి, దేవుని బిడ్డలుగా జీవించడానికి నీవు నేను నిలబడ్డాం. అవునండి, బాప్తీసం తీసుకున్న తర్వాత ఎన్నో శోధనలు వస్తాయి, శ్రమలు వస్తాయి, కష్టాలు వస్తాయి. వీటినన్నింటిని కూడా మనం భరించాలి. క్రైస్తవునిగా యేసు ప్రభుని నమ్మిన బిడ్డలుగా మనం వాటినన్నింటిని భరించాలి. వాటినన్నింటిని భరించి మనం నడిచేవారిగా, జీవించేవారిగా, ఆత్మీయ జీవితాన్ని మెరుగుపరిచే వరకు మనం అలాగ నిలబడాలండి. అదే దేవుని వాక్యం సెలవు, రక్షింపబడతారని అంట.
మనల్ని దేవుడు పాపం నుంచి రక్షించాడు, చీకటి నుంచి విడిపించాడు, బంధకాల నుంచి విడిపించాడు, ఇంకా నరకం నుండి తప్పించాడు. ఆయన నామము, ఆయన బాప్తీసం అనేది మనల్ని పరలోక రాజ్యాన్ని చేరుస్తుంది, పరలోక రాజ్యంలో ఒక స్థానాన్ని ఇస్తుంది. నా ప్రియ సహోదరి సహోదరులారా గమనించండి, మనల్ని రక్షిస్తుంది. బాప్తీసం అనేది మనల్ని ఎప్పుడు కూడా రక్షిస్తూనే ఉంటుంది. మన జీవితం అంతం వరకు మనల్ని పాపం నుండి, మీరు అనొచ్చు, ఒక క్వశ్చన్ అడగచ్చు, బాప్తీసం తీసుకున్న తర్వాత మళ్ళీ పాపం చేస్తారు కదా, అది కరెక్టా దేవుని దృష్టిలో అంటే? అవునండి, బాప్తీసం తీసుకున్న తర్వాత అనేకులు పాపం చేస్తారు, తప్పుడుగా ఉంటారు, దేవునికి ఇష్టలేని కార్యం చేస్తారు. అయినా దేవుడు వదిలిపెట్టడు. ఎందుకంటే మనిషి స్వభావమే అంతే. ఈ రోజు ఉన్నట్లు రేపు ఉండడు, రేపు ఉన్నట్టు ఎల్లుండి ఉండడు. ఈరోజు మాట్లాడినట్టు రేపు మాట్లాడు, రేపు మాట్లాడినట్టు ఎల్లుండి మాట్లాడు. ఈరోజు చెప్పింది రేపు మర్చిపోతాడు, రేపు చెప్పింది ఎల్లుండి మర్చిపో. అది మనిషి స్వభావం అది. కాబట్టి దేవుడు ప్రతి ఒక్కరిని కూడా క్షమించి ప్రతి ఒక్కరిని నడిపించేవాడుగా ఉన్నాడు. ఈ వాక్యం ద్వారా మీరు అందరూ ఆశీర్వదింపబడ్డారని ఎంతగానో ఆశ కలిగి ఉన్నాను. కాబట్టి మనమందరూ రక్షింపబడ్డాం, మనల్ని దేవుడు రక్షిస్తూ ఉన్నాడు. ఎల్లప్పుడూ కూడా నిన్ను నీ కుటుంబాన్ని దేవుడు రక్షించి కాపాడును కాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. స్తోత్రములు దేవా, సర్వశక్తిమంతుడా, వందనం చెల్లిస్తున్నాను. నీ వాక్యం సెలవు ఇచ్చిన ప్రకారం నమ్మి బాప్తీసం పొందుడి, మీరు రక్షింపబడుతారు. అవును దేవా, మమ్మల్ని ఎంతగానో మీరు రక్షిస్తూ ఉన్నారు, మమ్మల్ని రక్షించారు. ఇంతవరకు నీ బిడ్డలుగా మమ్మల్ని స్వీకరించి మార్చి నీ స్వరక్తమించి సంపాదించిన రక్తముగా మమ్మల్ని పిలిచి మమ్మల్ని ఇంతవరకు నడిపిస్తున్న విధానం బట్టి మీకు వందనం చెల్లిస్తూ, స్తుతి ఘనత మహిమా ప్రభావాలు మీకే చెల్లిస్తూ నజరేయుడైన యేసుక్రీస్తు నామములో అడిగి వేడుకొంచున్నాను తండ్రి, ఆమేన్. Praise the Lord. Hallelujah.